అందరికీ వందనాలండి. పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరుద్దాం.
యేసు నీలాంటి దేవుడు జగాన లేనే లేడు వినుటకైనను, ఆ లేనే లేడు వినుటకైనను. యేసు నీలాంటి దేవుడు జగాన లేనే లేడు వినుటకైనను, ఆ లేనే లేడు వినుటకైనను. నీకు సాటి ఎవరో ప్రభో, జగాన కానరారే ప్రభో. నీకు సాటి ఎవరో ప్రభో, జగాన కానరారే ప్రభో. ప్రాణ ప్రాణ రుధిరధారలు చిందించిన, మధుర ప్రేమ దాచి నాకు ఇచ్చిన, ప్రాణ రుధిరధారలు చిందించిన, మధుర ప్రేమ దాచి నాకు ఇచ్చిన యేసు నీలాంటి దేవుడు జగాన లేనే లేడు వినుటకైనను, ఆ లేనే లేడు వినుటకైనను. యేసు నీలాంటి దేవుడు జగాన లేనే లేడు వినుటకైనను, ఆ లేనే లేడు వినుటకైనను.
దేవుని స్తోత్రం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కోనాల గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుని గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మేము ముందుకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కొన్ని మాటలు ప్రేమతో వినవలసిందిగా కోరుకుంటూ ఉన్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట ఉంటుంది, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అని. ప్రయాసపడి భారము మోయిచున్న అంటే ఈ లోకంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదో ఒక ప్రయాసపడుతూనే ఉన్నాడు. ఉదయం లేచినది మొదలుకుని రాత్రి పడుకునే సమయం వరకు కూడా ప్రయాసపడుతూనే ఉన్నాడు, అంటే కష్టపడుతూనే ఉన్నాడు. అంటే కష్టపడి సంపాదించుకున్నప్పుడు, కష్టానికి తగిన ప్రతిఫలం మనం సంపాదించుకున్నప్పుడు మనకు సంతోషం కలుగుతుంది. మనం ఎంత ఉదయం నుంచి సాయంత్రం కష్టపడినా మనకి దానికి తగిన ప్రతిఫలం రాలేదనుకోండి, మనం ఎంత బాధపడతామండి, అయ్యో ఈ రోజంతా పని చేశానే, కష్టపడ్డానే, కానీ ఎటువంటి ప్రయోజనం లేదు, ఏది కూడా నేను సంపాదించుకోలేకపోయాను, బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది అని చెప్పి మనిషి బాధపడుతూ ఉన్నాడు. అయితే ప్రయాస పడుతున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే కష్టం వేరు, పని చేయడం వేరు. ప్రయాస అంటే పని కంటే ఎక్కువగా ఎక్కువగా ప్రయాసపడడం. అంటే ఈ లోకంలో మనిషి జీవించడం కోసం, సుఖ సంతోషాలతో ఉండడం కోసం, బిడ్డల్ని పెంచుకోవడం కోసం, కుటుంబాన్ని పెంచుకోవడం కోసం, తను తన సుఖాలు, తన సంతోషాలు, తన ఆనందాలు అన్ని పంచుకోవడం కోసం ఎంతగానో ప్రయాసపడుతున్నాడు. కానీ ప్రయాసపడిన ప్రయాసకు తగిన ప్రతిఫలం పొందలేకపోతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు కదా, ప్రయాసపడి భారము మోయిచున్న అంటే బరువులు, భారాలు, కష్టాలు, శ్రమలు ఎన్నో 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 మనిషి జీవితంలో మనం చూస్తే కనుక ఎన్నో ఉంటున్నాయి. అవన్నీ కూడా మనిషి ఏం చేస్తున్నాడంటే నేనే భరించుకుంటాను, నేనే మోసుకుంటాను, నేనే నేనే అని చెప్పి ఈ లోకంలో జీవిస్తున్నాడు. ప్రభువారు ఏమని అభయస్తున్నారంటే, మీరు ఇప్పుడు వరకు మీ భారాలు మీరు మోసుకున్నారు, మీ కష్టాలు మీరు పడ్డారు, మీ శ్రమలు మీరు పడ్డారు, ఇక్కడి నుంచి నా మీద వేయండి, నేను మీ భారాలను మోస్తాను, అంత మాత్రమే కాదు మీ ప్రాణాలకి విశ్రాంతినిస్తాను అని. మనం అనుకోవచ్చు విశ్రాంతి అంటే చనిపోయిన తర్వాత విశ్రాంతి దొరుకుద్దండి. చనిపోయిన వ్యక్తిని ఏమంటామంటే ఈ వ్యక్తి చనిపోయాడు, విశ్రాంతి పొందుకున్నాడు, బ్రతుకున్నంత వరకు సంతోషం లేదు, సమాధానం లేదు, టైంకి తినేవాడు కాదు, టైంకి పడుకునేవాడు కాదు, ఎంతో కష్టపడేవాడు అని చెప్పి చాలా మంది అయ్యో పాపం అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. మనం అనుకుంటాం కదా, అమ్మ సంతోషంగా ఉన్నావా అంటే ఏమంటాం చెప్పండి, ఇంకా ఒకటే సంతోషం అండి, చచ్చిపోయిన తర్వాతే నేను శాంతిగా ఉంటాను, సమాధానం, సంతోషం అండి. బ్రతుకున్నంత వరకు కష్టాలు కష్టాలు కష్టాలు, ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందుమా, ఏమి సంపాదించుకుందుమా అని వెతుకుతూ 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 మానవుడు తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ప్రాణానికి విశ్రాంతి అంటే బ్రతుకుండగానే మన ప్రా మన ప్రాణానికి ఆయన ఏమిస్తాడంట, విశ్రాంతిని ఇస్తాడంట. మనకి ఏముందా లేదా కాదండి, మనకి ఎంత ఉందా లేదా అని కాదండి, మన మనసు ఎలా ఉండాలండి, సంతృప్తిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, మన కుటుంబం సమాధానంతో ఉండాలి, ప్రేమతో ఉండాలి. ఈ ప్రేమ ఎక్కడి నుంచి వస్తుందండి? క్రీస్తు ప్రేమ. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ ప్రేమ గురించి బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. ఆయన ప్రేమ శాశ్వత కాలము. మనము మరణించిపోయినా, మన గతము గతించిపోయినా కానీ దేవుడు మనల్ని మాత్రం విడిచిపెట్టకుండా మన తరతరాల వరకు కూడా ఆయన ప్రేమను చూపిస్తానని చెప్పి శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తానని చెప్తున్నాడు. ఈ లోకంలో ఎన్ని ప్రయాసపడి కష్టపడినా కానీ మన భారాలు, మన కష్టాలు మనం తీర్చుకోలేము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే మనందరి కోసము కల్వరి శిలువలో ఆయన ప్రాణం పెట్టాడండి. ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు యుక్త వయసులోనే, యవ్వన కాలంలోనే ఆయన మనందరి పాప పరిహారార్థ నిమిత్తము రక్తాన్ని చిందించాడండి. ఒక పరిశుద్ధుడి రక్తం అండి. ఎవరైనా కనుక ఈ లోకంలో కనుక పాపం చేస్తున్నట్టు ఆ పాపం నుంచి విడిపించబడాలి అంటే పాపం లేని ఇంకో వ్యక్తి మన పక్షంగా ఏం చేయాలండి? పాప పరిహారార్థం జరిగించాలి. వేదాలైన ఘోషాలైనా ఏం చెప్తున్నాయండి? పరమాత్మని యొక్క రక్తము చిందిస్తేనే గాని ఏ పాపకి విమోచన కలగదు, ఏ పాపం నుంచి ఏ మనిషి విముక్తి పొందలేడు అని చెప్పి దాన ధర్మాలు చేస్తున్నారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నారు, తీర్థయాత్రలకు వెళ్తున్నారు, ఏది పడితే అది, ఏం చేయమంటే అది. ఎందుకంటే పుణ్యం కావడం కోసం, పుణ్యాన్ని సంపాదించుకోవడం కోసం, పాపం నుంచి విడిపించుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు ఈనాడు మనిషి చేస్తూనే ఉన్నాడు. కానీ అదంతా శూన్యమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడండి. ఆ యేసు ప్రభుని మేము తెలుసుకున్నాం. మేము కూడా ఈ లోకంలో జీవించిన వారమేనండి. మేము కూడా ఈ లోకంలో శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక మా భారాలు మేము మోసుకుంటూ, మా కష్టాలను మేము అనుభవిస్తూ, సంతోషం లేకుండా, కుటుంబంలో సమాధానం, తల్లిదండ్రుల మధ్య సమాధానం, పిల్లల మధ్య సమాధానం లేదు, భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, అన్నదమ్ముల మధ్య సమాధానం లేదు, అత్తాకోడల మధ్య సమాధానం లేదండి. ఎన్ని రకాలుగా సమాధానం లేని పరిస్థితుల్లో కుటుంబాలు గడుపుతున్నాయండి. మనము ఎంత సంపాదించుకుందామా అన్నది కాదండి, ఈ రోజు మనం సంతోషంగా ఉన్నామా లేదా, ఈ రోజు కష్టపడి తెచ్చుకున్న మన డబ్బుతో మనం సంతోషంగా తృప్తిగా తినగలుగుతున్నామా లేదా అన్నది మనిషి ఆలోచించుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఎందుకంటే రేపటి గురించి ఆలోచించొద్దు అంటున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక ధనవంతుడు ఉన్నాడండి. ఏం చేశాడంటే రేపటి గురించి ఆలోచిస్తున్నాడు. ఎలా ఆలోచిస్తున్నాడంటే రేపటి గురించి మాత్రమే కాదు, రాబోయే రోజుల గురించి, సంవత్సరాల గురించి ఆలోచిస్తూ తన ప్రాణంతో చెప్తున్నాడు, ప్రాణమా నీకు ఏ చింత లేదు, ఏ బాధ లేదు, నీ కోసం నేను సంవత్సరం అంతా కావలసిన ధనాన్ని కూర్చోపెట్టాను, తిను తాగు సుఖించు అని చెప్పి ధనవంతుడు బైబిల్ గ్రంథంలో చెప్తున్నాడు. తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడండి. వాడి పనేంటి? తనకు కావలసిన అంతా సంపాదించుకున్నాడు, కొట్ల నిండా నింపుకున్నాడండి. ఏ బాధ లేదు, ఏ చింత లేదు, తినడానికి కావలసినంత తినొచ్చు, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు తినొచ్చు అని తన ప్రాణంతో చెప్తున్నాడు. నీకు చింత లేదు, బాధ లేదు, నువ్వు తిను సుఖించు, నీకు ఇష్టం వచ్చినట్లు జీవించని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడండి. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా అండి? దేవుడు అంటున్నాడు, ఓరి వెర్రివాడా, ఈ రోజు రాత్రి నేను నీ ప్రాణం తీసేసుకుంటున్నాను, నీ సంపాదించింది ఎక్కడ ఏం చేసుకుంటావు, తీసుకొస్తావా? ఒక్కసారి ఆలోచించండి. పుట్టినప్పుడు మనం ఎలా వచ్చామండి? దిగంబరులు కానీ లోకంలోకి వచ్చాం. ఏది ఒక పూచికప్పులో కూడా మనతో తీసుకురాలేదు. పోనీ చనిపోయిన తర్వాత ఏమైనా మన మీద మన దగ్గర ఉన్న బంగారమైనా ఉంచుతారండి? పోనీ మనకు విలువైంది ఏదైనా మనతో ఇచ్చి పంపిస్తారా అండి? మన మన దగ్గర ఉన్నాయి కూడా తీసుకుని మనల్ని బయటికి పంపించేస్తారండి. పోనీ ఎక్కువ రోజులు ఉంచుకుంటారా? మా నాన్న, మా అమ్మ, నా బిడ్డ, నా భర్త, నా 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 అని చెప్పి మన ఇంట్లో ఉంచుకుంటామా చనిపోయిన వ్యక్తిని? కానీ వెంటనే చనిపోయిన వెంటనే ఆ వ్యక్తిని ఇంటి దగ్గర నుంచి బయటికి పంపించేయడానికి చూస్తాం. బ్రతుకున్నంత వరకే, మనలో ఊపిరున్నంత వరకే ప్రేమలు అనురాగాలు ఇవే ఉంటాయండి. కానీ చనిపోయిన తర్వాత ఎవరేమేంటో తెలియదు. మరి చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉంది తెలుసా? ఒక సహోదరి చెప్తుంది కదా, అమ్మ నువ్వు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావంటే, అందరూ ఎక్కడికి వెళ్తారు నాకు ఎలా తెలుస్తుందండి, చనిపోయిన తర్వాత నాకు ఏమైనా తెలుసుదా? చాలా మంది ఈరోజు అలాగే అనుకుంటున్నారు, చనిపోయిన తర్వాత నాకు ఏమైనా తెలుసుదండి, నన్ను తీసుకెళ్ళిపోతానండి, ఏం చేస్తారో తెలుసుదండి. మరి మీరు నమ్ముతారు కదండి, చనిపోయిన తర్వాత ప్రాణానికి ఆత్మకి శాంతి లేదు, ఈ ప్రాణానికి శాంతి కావాలంటే, ఈ ఆత్మకు శాంతి కావాలంటే ఏయో పూజలు చేయాలి, లేకపోతే ఏదో ఏ పెట్టాలి, అందుకే ప్రాణం శాంతించట్లేదు, ఆ ప్రాణం చనిపోయిన ప్రాణం ఏదో కోరుకుంటుందని చెప్పి ఎన్నో చెప్తారు. మరి చనిపోయిన వ్యక్తి గురించి, మరి చనిపోయిన వ్యక్తికి ఏమీ తెలియదని మీరే చెప్తున్నారు కదా, మరి వాళ్ళ చనిపోయిన వ్యక్తి కోసం మరి ఎందుకు పూజలు చేస్తారు, ఎందుకు పిండాలు పెడతారు, ఎందుకు వాళ్ళకి భోజనం పెడతారు, ఆ ఆత్మకు శాంతి కావాలని ఎందుకు పూజలు, శాంతులు, హోమాలు ఇవన్నీ ఎందుకు చేస్తారు? ఒకసారి ఆలోచించండి. చనిపోయిన తర్వాత ఆ వ్యక్తికి ఏం తెలియదు కదా, శరీరాన్ని తీసుకెళ్లి మట్టిలో కప్పెడతారు. మరి ఒక ఆత్మ ఉంటుంది, ఆత్మను గురించి మర్చిపోతే ఎలాగా అండి? ఇప్పుడు మనం జంతువులు చూస్తామండి, జంతువుల్లో ప్రాణం ఉంటుంది కానీ ఆత్మ ఉండదండి. మనం చూస్తున్న జంతువులు ఏ జంతువునైనా చూడండి, మన చెట్టుని చూడండి, దీనిలో ప్రాణం ఉంటుంది, నరకగానే అది చచ్చిపోద్ది, కానీ దానిలో ఆత్మ ఉండదు. కానీ దేవుడు మనకు ఆత్మ అనుగ్రహించాడు, మరి ఆత్మ చచ్చిపోదండి. ఆత్మ యుగయుగాలు తరతరాలు నిలిచి ఉంటది. మరి ఆత్మ ఎక్కడికి వెళ్ళొద్దు మనం ప్రతి ఒక్కరం కూడా ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తున్న మాట ఏంటంటే, చనిపోయిన తర్వాత నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? రెండే రెండు మార్గాలు, నిత్య మార్గము, జీవ మార్గము, నరక మార్గము.
ఏ మార్గంలో నువ్వు వెళ్తావు? ఈ లోకంలో జీవించినప్పుడు నువ్వు కనుక దేవుణ్ణి ఎరిగి దేవుని గుర్తెరిగి నీ పాపం నుంచి విడిపింపగలిగితే కనుక నిత్య మార్గాన్ని నిత్య మార్గంలోకి నువ్వు వెళ్తావు. లేదంటే నిత్య నాశనంలోకి నువ్వు వెళ్ళిపోతావు. మరి నిత్య నాశనంలోకి నీ ఆత్మ వెళ్ళిపోతే ఎన్ని రోజులు ఈ లోకంలో జీవిస్తే ఏం ప్రయోజనం? ఎంత సంపాదించి నీ బిడ్డల కోసం నీ తర్వాత తరానికి నువ్వు ఎంత ఆస్తి సంపాదించినా ఏం ప్రయోజనం? నీ ఆత్మ నరకంలో ఏమైపోతుందండి? అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు కాలిపోతూనే ఉంటది. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఆ ప్రేమను, యేసే ప్రేమను మేము తెలుసుకున్నాం. మా కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు, మా కోసం ఆయన ఈ లోకంలో ప్రాణం పెట్టాడని మేము తెలుసుకున్నాము. ఆయన ద్వారాగానే మాకు పుణ్యలోకానికి అంటే పరలోక రాజ్యానికి, పుణ్య స్వర్గానికి చేరుకునే మార్గము యేసు ప్రభు ద్వారా మాత్రమే మేము తెలుసుకున్నాం. మేము చనిపోయిన తర్వాత మేము బ్రతుకుంటాం, మాకు ఒక నిరీక్షణ ఉంది, మేము యేసు దగ్గరికి వెళ్తాం, మా ఆత్మ తండ్రి అనుగ్రహించిన తండ్రి దగ్గరికి మా ఆత్మ వెళ్తాం, మేము గుర్తెరగాము. ఆ యేసే ప్రేమను మీకు చెప్పడానికి వచ్చాము. ప్రియ సహోదరి, మీరందరూ కూడా చనిపోయిన తర్వాత మీకు ఒక జీవితం ఉంది. ఆ జీవితం మీరు చూడాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మీ సొంత రక్షకుడిగా అంగీకరించాలి. అప్పుడు మాత్రమే ఆ నిత్య జీవాన్ని మీరు పొందుకుంటారు. అట్టి కృప ఈ గ్రామ ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ గల మా ప్రభువా, దయగల మా తండ్రి, నాయన ఈ గ్రామాల గ్రామస్తులకి సువార్త చెప్పడానికి వచ్చాం ప్రభువా. నాయన ఎవరో ఒకరు నాయన తండ్రి ప్రభువా, నాయన నిన్ను నమ్ముకుంటారని, నీ మాటలు వాళ్ళ హృదయాల్లో పడి మారతారని ప్రభువా తెలుసుకుని నాయన నా తండ్రి నా ప్రభా ఇప్పుడు వాక్యం ప్రకారంగా చెప్పినట్టుగా నాయన అలా నశింపోయిపోకుండా నా ప్రభా తెలుసుకుని రక్షింపబడాలని నాయన నా తండ్రి ప్రతి బిడ్డలో కూడా నీ రక్షణ పొందాలని ఆశ ప్రభా. ప్రతి బిడ్డల్ని మార్చి నాయన నిన్ను నమ్ముకునే బిడ్డలుగా చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.